నమస్కారం న్యూస్ కి స్వాగతం సాధారణ భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు వారిని దృష్టిలో పెట్టుకుని ఉదయం పదకొండు గంటల నుంచి ఒకటిన్నర వరకు విఐపి దర్శనాలు నిలుపుదల చేస్తున్నారు ఇంద్రకి రాత్రిపై పార్కింగ్ ప్రధాన సమస్యగా మారింది సీతమ్మ వారి పాదాల వద్ద పార్కింగ్ చేసుకోవాల్సిందిగా భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు పార్కింగ్ చేసుకునే వాళ్లు కొండపైకి రావడానికి అమ్మవారి ఉచిత బస్సులు ఉన్నాయి నవగ్రహ మండపం ఐదో తారీఖు నుంచి భక్తులకు అందుబాటులోకి తీసుకువస్తాం అన్నదాన సత్రం లడ్డు పోటు దసరా లోపు అందుబాటులోకి తీసుకువస్తాం తిరుపతి దేవస్థానం తర్వాత పెద్ద దేవస్థానం మన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఇక్కడ బాధ్యతలు తీసుకున్నాక చాలా విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది ఇంకా తెలుసుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి ముఖ్యంగా ఇక్కడ గత రెండు వారాల నుంచి గమనించిన దాంట్లో ఏవైతే మనకు ప్రత్యేక అధికారులు కావచ్చు విఐపి ప్రోటోకాల్ కావచ్చు ముఖ్యంగా సాధారణ భక్తులు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో అదేవిధంగా మనకు ప్రతిరోజు అమ్మవారికి మహా నివేదన మరియు శుద్ధి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ క్రమంలో చాలామంది తండ్రి బిడ్డలతోటి వచ్చిన భక్తులు వృద్ధులు వికలాంగులు వాళ్ళు గంటల తరబడి క్యూలో వేచి ఉంటారు ఆ యొక్క అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పదకొండున్నర నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు విఐపి బ్రేక్ దర్శనం ఏదైతే ఉంటుందో విఐపి వాళ్ళకు అవి ఖచ్చితంగా మనం దాన్ని కొద్దిగా క్రమబద్ధీకరించడం జరిగింది ఇది మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరిగింది ఇది నేను గమనించింది రెండో ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే అన్ని దేవాలయాలకు ఒక ఎత్తైతే మన దేవాలయానికి సంబంధించి ఇంద్రకీలాది పోయిన పార్కింగ్ సమస్య ఉంది ఈ పార్కింగ్ సమస్యను మనం బయటపడాలంటే మనకు హోల్డింగ్ ఏరియా సీతమ్మ పాదాల వారి దగ్గర హోల్డింగ్ ఏరియా ఉంది అక్కడ దాదాపు నాలుగు ఎకరాల స్థలం ఆల్రెడీ మనం తీసుకొని అక్కడి నుంచి బస్సెస్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది ఇటువైపు టువర్డ్స్ మనకు టీటీడీ స్థలం ఏదైతే రెండు ఎకరాలు ఉందో అక్కడ కూడా మనకు పున్నమి ఘాట్ ఉంది అక్కడ నుంచి కూడా బస్సెస్ మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది సో ఏ సుదూర ప్రాంతాల్లో దానికి సంబంధించి ఇంతవరకు నా దృష్టికి ఏం రాలేదు నాకు వచ్చి ఎవరు కలవలేదు అది వచ్చి కలిసినప్పుడు దాని యొక్క ఏంటి దాని లోటుపాట్లు ఏంటి అనేది మా పై అధికారులతో మాట్లాడిన తర్వాత నేను డిసిషన్ తీసుకుంటాను సార్ ఇప్పుడు ఏంటంటే పైన ఆల్రెడీ దాని మీద నేను చర్య తీసుకున్నాను కి సంబంధించిన గ్రూప్లో నేను ఎంటర్ అయ్యాను ఏ వెహికల్ వస్తుంది ఎవరు రెఫర్ చేశారు వచ్చేవారు ఎవరు ఇవన్నీ డీటెయిల్స్తో సహా పెడితే తప్ప వాళ్ళని అలో చేయద్దని చెప్పేసి స్ట్రిక్ట్గా నేను పోలీస్ వారికి చెప్పడం జరిగింది మా సెక్యూరిటీ వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది అది కొద్దిగా రెస్ట్రిక్ట్ అయిందండి వంద శాతంలో ఇరవై ఐదు శాతం అయింది రాను రాను యాభై శాతం అవుతుంది తర్వాత పూర్తిగా వంద శాతానికి కూడా తీసుకురావడం అనేది జరుగుతుంది సార్ పొన్న మీరు కార్ పార్కింగ్ అక్కడ అక్కడ నుంచి బస్సులు ఎన్ని బస్సులు ఇప్పుడు కార్ ఏరియా సీతమ్మ అక్కడ నుంచి ఎన్ని బస్సులు వస్తున్నాయి మనము టోల్ గేట్ నుంచి బైక్ మాత్రమే డీగా పున్నమి ము రాబో రోజుల్లో ఇటీవలకి సంబంధించిన ప్లేస్ కూడా అడుగుతున్నాము అది వస్తే ఇంకా మనకు ఈ పార్కింగ్ సమస్య పూర్తిగా తొలగిపోతుంది దసరా టైంలో పెట్టేవాడు ఇప్పుడు మా విషయం

కొద్దిగా సమయాభావం వల్ల మీరు చెప్పి ఉండకపోవచ్చు పిఆర్ఓ గారికి చెప్తాము ఇప్పటి నుంచి ఇమ్మీడియట్గా చెప్పమని చెప్తాం ఇంకొక మాట మీరు వేరే రకంగా అనుకోవద్దు విఐపి వచ్చినా మంత్రి గారు వచ్చినా ఎవరు వచ్చినా లోపల దాకా వచ్చేస్తున్నారు అది దయచేసి మీరు అర్థం చేసుకోండి ఎందుకంటే రాబో రోజుల్లో టీటీడీ తర్వాత మన మన దేవాలయాన్ని ఆ పరిధిలోకి డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి ఇప్పటి నుంచి మనం అందరం కూడా మీ సహకారం ఉండాలి అందరం కూడా అర్థం చేసుకుంటే ఇక్కడ ఉండే నియమ నిబంధనలు అర్థం చేసుకొని మనం ముందుకు వెళ్తే కొద్దిగా కొన్ని కొన్ని ఇష్యూస్ను మనం బాగా చేసుకోగలం లోపల దాకా వచ్చేస్తున్నారు తోపులాట సాధారణ భక్తులు ఇబ్బంది పడుతున్నారు మొన్న నేను ఒకటి గమనించాను సో అది మీరు అర్థం చేసుకొని ఎక్కడైతే బీఐపీని మేము పూర్ణ కుంభం ద్వారా మేము స్వాగతిస్తామో మీరు అక్కడే ఆగిపోవాలి బయటకు వచ్చాక మీరు వాళ్ళతో ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు దయచేసి అది కొద్దిగా గమనించగలం తప్పకుండా ఇస్తాము మా దగ్గర ఉన్నాయి వీడియోస్ ఇస్తాము ఫోటోస్ ఇస్తాము అన్ని ఇస్తాం చాలా లేట్ అవుతుంది సార్ ఇబ్బంది లేదు అప్పటికప్పుడే మా వాళ్ళకు సీరియస్గా చెప్పి ప్రెస్కి ఇమ్మీడియట్గా రిలీజ్ చేసేయండి అని చెప్తాము దయచేసి అది మీరు వేరే రకంగా అనుకోవద్దు లోపల వస్తే ఆల్రెడీ క్యూలో నిలబడిన వాళ్ళు ఉన్నారు చిన్నపిల్లలతో ఉన్నారు అది కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతుంది నేను మొన్న గమనించాను సో ఈరోజు చెప్దామనే ఉద్దేశంతో చెప్తున్నాను అది యాక్చువల్లీ మీరు బాగా ఎక్కడికి తెలుపుకున్నారు చక్కగా మూమెంట్లో దాశ అందరికీ చూస్తూ ఉన్నాము మీరు మంచి మూమెంట్లో ఉన్నారు కాబట్టి చెప్తున్నాము మన దేవస్థానికి ఎంబీబీఎస్ డాక్టర్ చాలా అవసరం రెండోది ఏంటంటే ఒక ఆర్ఎంబీ డాక్టర్ గారు అది చాలా ఇప్పుడు చిన్న దెబ్బ తగిలితే ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేయడానికి మనకి సౌకర్యం లేని పొజిషన్లో మనం ఉన్నాం మన ఎందుకు వెళ్ళదు దేవస్థానం దాన్ని జరిగింది అట్లా చూడాలి లేదు అలాగే ఇప్పుడు చిన్న పోయినంటే ఇక్కడ ఒక అక్కడ ఎన్ని మందులు వస్తున్నాయి దాన్ని స్ట్రక్చర్ ఏంటి అది ఎక్కడికి వెళ్తుంది మన కింద వేరే క్లినిక్ పెట్టుకుని వాళ్ళు నడిపే రోజుల్లో ఈరోజు మన దేవస్థానంలో వాళ్ళు ఉన్నారని ఒకసారి మీరు పరిశీలించాలి కంపల్సరీ ఎంబీపీ రెండో దేవస్థానం ఎంబీపీ కంపల్సరీ ఉండాలండి ఎంబీపీ లేకుండా ఉంటే అది చాలా ఎందుకంటే మనకి ఎక్కువేసేది ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువగా వస్తుంది వాళ్ళు చాలా మీరందరూ చాలా చిన్న చిన్న వాళ్ళు డెబ్బై ఉంది వాళ్ళు ఎక్కడికి అదే స్వయంగా టెంపుల్ వారు మేము రిక్రూట్ చేసుకోవాలి లేదా కలెక్టర్ గారు అడిగాం కాబట్టి ఇమీడియట్ గా ఇచ్చారు టెక్నాలజీని ఉపయోగించి యూపీఐ ద్వారా క్యూఆర్ కోడ్ ద్వారా స్కానర్స్ అన్ని కూడా విరివిగా వాటి ద్వారా కూడా మనము ఇక్కడ ట్రాన్సాక్షన్ జరిగేటట్టు కూడా చర్యలు తీసుకోవడం అనేది జరిగింది దయచేసి ఈ గత పది పదిహేను రోజుల్లో గమనించిన విషయాలు ఇవి మనకు దాదాపుగా సుదూర ప్రాంతం రాయలసీమ కావచ్చు తెలంగాణ ప్రాంతం కావచ్చు ఇతర రాష్ట్రాల గురించి కూడా భక్తులు రోజు రోజుకు కూడా రద్దీ అనేది పెరుగుతూ ఉంది పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఏదైనా ఒక అంశం గురించి పేపర్లు వేసే ముందు దయచేసి సంబంధిత అధికారులను కానీ నాకు కానీ కన్సల్ట్ చేసి పేపర్లో వేస్తే బాగుంటుందనేది నా రిక్వెస్టు ఎందుకంటే దేవాలయము అనేది ఎంతో నమ్మకము ఎంతో శక్తివంతమైన అమ్మవారిని నమ్ముకొని సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు వారి మనోభావాల్ని కూడా దృష్టిలో ఉంచుకోవాల్సిన అవసరం మనం ఎంతైనా ఉంది ఇవన్నీ కూడా మీరు దయచేసి అర్థం చేసుకుంటారని ఏదైనా విషయం గురించి మీరు వేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు పేపర్లో వేస్తే బాగుంటుంది అనేది నా యొక్క రిక్వెస్ట్ అండి ఇది నా వైపు నుంచి వాళ్ళు ఉండేది ఎంతమంది మనకు వారు రావడమే మాకు మెయిన్ వారు రావాలనే కోరుకుంటాం ఆ ఒక్క రోజులో ఏమై ప్రతి ఇబ్బంది లేదు అది దానికి ప్రత్యేకంగా మేము ఏర్పాటు చేసుకుంటాం అంటే తిరుపతి తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగిన అమ్మవారి ఆలయం కాబట్టి నిత్యం ఎక్కువ విఏపిలే ఉంటారు ప్రతిరోజు తాకి ఉంటుంది మీరు అన్నట్టుగా పదకొండు గంటల నుంచి వరకు అది నిలుపుదల నిలుపు అనేది సాధ్యం అంటారు అమ్మ అది రోజుతో పూర్తి ఏది కాదు రాను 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 మనం చెప్తూ ఉంటే ఖచ్చితంగా పెద్దవాళ్ళందరూ కూడా అర్థం చేసుకుంటారు సహకరిస్తారు తెలుసో తెలీదో అంటే మీకంటూ ఒకటే ఒకటి వృత్తి అదొక ఒకటే జాబ్ బట్ ఇక్కడ ఉండే అధికారులైనా నాకైనా కానీ రకరకాల ఇష్యూస్ ఉంటాయి కాబట్టి అన్నిగా భావించు

ఒక సంతోషం దానికి మేము ఎంకరేజ్ చేస్తాం ఇబ్బంది లేదు బట్ ఏంటంటే అవతల అధికారి కూడా సమయాన్ని చూసుకోవాలి ఎక్కడ ఉంటారు ఇప్పుడు ఇరవై నాలుగు ఫోన్లు చూసుకుంటూ మాట్లాడుకుంటూ కూర్చుంటే మిగతా పనులన్నీ కూడా చేయడం అది నేను చెప్పాను ఇంపార్టెంట్ ఉన్నప్పుడు నాకు మెసేజ్ చూసి మాట్లాడవలసి వస్తే కాల్ బ్యాక్ చేసి కస్టమర్లకు సంబంధించిన పిఎఫ్ పెండింగ్ లో ఉంది గతంలో కూడా చెప్పారు సార్ ఇంకోసారి చెప్పండి సార్ నా పేరు రమేష్ బాబు అండి చెప్పండి మీ అఫీషియల్ నెంబరు ఎవరో మీ పిఓ దగ్గర ఉంటుంది పిఏ దగ్గర ఉంటుంది అంతకాడ అసలు ఏ విషయంలోనూ ఎవరికి ఏ జవాబు ఇవ్వడం ఏ విధమైనటువంటి రెస్పాండ్ అవ్వడం మరి అట్లాంటప్పుడు మీ అఫీషియల్ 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 అని మీరు నాకు చెప్పండి అంటే దగ్గరే కావచ్చు ఒక సామాన్య భక్తుడే కావచ్చు వాడికి ఏ ఇంటర్వ్యూస్ జరిగిన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే పోలేది లేదా చెప్పాలనుకునేది కన్సర్న్ ఆఫీసర్ అవుతుంది అంటే ఇవ్వకి మరి అట్లాంటప్పుడు ఆ నెంబర్ మీ దగ్గర ఉండాలి కానీ నా దగ్గరే ఉంటుంది నా దగ్గరే ఉంటుంది ఏదైనా కాల్స్ ఇంపార్టెంట్ వస్తుంది రోజులుగా కనీసం ఒక ఐదు సార్లు మీకు కాల్ చేస్తుంటే ఐదు సార్లు ఎవరో పిఏ అంట అతనే దాన్ని రిసీవ్ చేస్తున్నాడు పర్సనల్ నంబర్ అందరి దగ్గర హీల లేకపోతే తీసుకోవాలి ఇబ్బంది లేదు అంటే దానికైనా మీరు టైంలో ఒక వ్యక్తి కావచ్చు భక్తుడే కావచ్చు మీరే పర్సన్ కావచ్చు రెస్పాండ్ తప్పకుండా రెస్పాండ్ ఇది చాలా ముఖ్యం అండి ఇంకా ఏదైనా ఇష్యూస్ ఉంటే చెప్పండి అదర్వైజ్ మనం క్లోజ్ చేద్దాం చెప్ప చూసాడు గార్గవాడు పడిపోయిన దగ్గర కింద మన కబుయాల్ని చూసాడు అక్కడ రీసెంట్గా రెండు మూడు నెలల క్రితం నుంచి బాగా పెరిగిపోయింది మీరు చూసినట్లయితే ఏదైతే పడిపోయిందో పంపశలు అక్కడి నుంచి టూ అవర్స్ మన మసీదు వరకు విపరీతమైన ఆక్యుపేషన్స్ మీరు చూసినట్లయితే ఆక్యుపేషన్స్ వల్లే ఈ జనం అక్కడ నిలబడడం వల్ల లో హోటల్స్ ఇబ్బంది రావడం వల్ల ఒక కారు తిండు పొజిషన్ లేదండి నేను స్వయంగా ఒక రోజు తిరిగి చూశాను వాళ్ళకి చెప్పడం జరిగింది చిన్న చిన్న వాళ్ళను ఒకే రోజు మనం పంపించలేదు వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి కొండ చర్యల మీద పడుతుండే ప్రమాదం ఉందండి మీరు వెళ్ళిపోవాలని చెప్పడము ట్రాఫిక్ గురించి వివరించడము కౌన్సిలింగ్ లాగని చెప్పి వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఏదన్నా అత్యామ్నాయం ఇక్కడ కాదు ఫలానా చోట చెప్పడం జరుగుతుంది తప్పకుండా రాబో రోజుల్లో వాళ్ళని అక్కడ లేకుండా ట్రాఫిక్ సమస్య వచ్చారు ఆల్రెడీ ఎంబీబీఎస్ డాక్టర్ను మనం కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది కలెక్టర్ గారు తక్షణం మరుసటి రోజే డిఎంతో మాట్లాడు ఒక డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ని నర్స్ పంపించారు

చెప్తే నాకు నాకు మీరు విషయం పూర్తిగా చెప్పండి రెగ్యులర్ ఎంప్లాయీకి ఏ విధంగా న్యాయం చేస్తున్నారు కాంట్రాక్ట్ ఎంప్లాయీకి చనిపోతే న్యాయం చేస్తున్నారు అడిగారు అది మాట్లాడతాం అమ్మా పైన పై వాళ్ళతో మాట్లాడుతుంది సార్ ఫైనల్లీ ఇక్కడ లీలా సార్ ఏడిఎన్ ఆంధ్రజ్యోతి కోసం అంటే ఇక్కడ టెంపుల్లో చాలా మంది కూడా విఐటిస్ వస్తూ ఉంటారు సార్ సెలబ్రిటీస్ వస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు సమాచారం అనేది కొంచెం మీడియాకి చాలా లేటుగా అందుతుంది అంటే ఒక గంటలో సెలబ్రిటీ వస్తున్నారనగా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అలా కాకుండా ప్రోటోకాల్ అంటే మనకి ఎవరైనా పిఆర్ఓ నుంచి అప్డేట్గా ఏదైనా మీకు ఒక ఇన్ఫర్మేషన్ ముందు రోజే వస్తుంది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ వెంటనే మనకు ఒక గ్రూప్ ఉంది సార్ ఆ గ్రూప్లో మీరు కూడా యాడ్ అయ్యి ఆ గ్రూప్లో ఇన్ఫర్మేషన్ అనేది వెంటనే మీరు పాస్ చేస్తే నెక్స్ట్ టైం ఎలక్ట్గా మీ టయానికి రాగలుగుతాం సార్ సో మీడియా వాళ్ళకి కొంచెం ఇన్ఫర్మేషన్ పాస్ చేసే విధంగా పిఆర్ఓ వ్యవస్థని బాధ మా ఈ రోజు దాకా దేవస్థానం నుంచి ఎన్ని చౌరటరీస్ ఉన్నాయి దేవస్థానం పెరుగుతూ ఉన్నారు కదా ఎన్ని చౌరటరీస్ ఉన్నాయి దానిలో ఎన్ని రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి ఎన్ని రూమ్స్ ఎంత ఆదాయం వస్తుంది ఈ ఎన్ని ఇప్పుడు దాకా ఎప్పుడు ఎవరు చెప్పింది లేదు ఆల్రెడీ అన్ని చౌల్ ఫీస్ అకామిడేషన్స్ అన్ని కూడా నేను ఇన్స్పెక్షన్ చేశాను ఎక్కడైతే అందుబాటులో లేని రూమ్లు అన్ని కూడా అందుబాటులో తీసుకురావడానికి ఆల్రెడీ మా ఇంజనీరింగ్ వారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది దసరా లోపు అన్ని ఎక్కడెక్కడైతే మనకు చౌల్ ఫీస్ కావచ్చు రూమ్స్ అన్ని అందుబాటులో తీసుకురావడానికి మేము శిక్షణ కృషి చేస్తాం మీ శంకర్ శంకరనారాయణ గారు ఏది చెప్పినా మనకు ఆధారాలతో చెప్పండి తక్షణం ఉంటాయి ఆకాశ రావణలాగా చెప్తే నేను ఏది పట్టించుకోను రాయడంతో పాటు దానికి ప్రూఫ్ ఉండాలి రైట్ ఓకే సార్ మీరు ఇంతకంటూ వార్తలు రాసేటప్పుడు మమ్మల్ని కన్సల్ట్ చేయండి కానీ ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు సార్ మీ అఫీషియల్ నెంబర్కి దొడ్డుగుడికి ఈవో గారికి ఉన్న అఫీషియల్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కాల్ చేసినా ఎవరు మీ పేరు సతీష్ అండి సతీష్ గారు మీరు ఎంతసేపు ఏదో ఒక రా వార్త రావాలా మనకు ఇమ్మీడియట్గా ఏంటంటే అది మీ వృత్తి మీ వృత్తికి మీరు న్యాయం చేయాలా బట్ ఇక్కడ అధికారులు ఏంటంటే ఫోన్ కాల్తో పాటు వచ్చిన విఐపి ఇన్స్పెక్షన్సు ఇక్కడ సెక్షన్సు రకరకాల ఇష్యూస్లో నిమగ్నమై ఉంటాం ఏదో ఒకసారికి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీరు మెసేజ్ పెట్టేయచ్చు ఖచ్చితంగా మెసేజ్ చూస్తాం ఖచ్చితంగా అది ఏదైనా మీతో డిస్కస్ చేయాల్సి ఉంటే మేము కాల్ బ్యాక్ చేస్తాం మీరు ఒక్కరేని కాదు అందరికీ నేను వినియోగించుకుంటున్నాను ఎందుకంటే వచ్చిన వచ్చినప్పుడు మనం ఫోన్లో మాట్లాడుకుంటూ కూర్చోలేము దానికి రూల్ ప్రకారంగా చర్యలు తీసుకుంటున్నాము ఖచ్చితంగా ఏదైతే పిఎఫ్ ఉందో దానికి కంపల్సరీ మేము యాజ్ పర్ రూల్ ప్రకారమే చేస్తాం కొత్తగా ప్రోటోకాల్ రెటర్స్ పెట్టారు కదండి కొత్తగా ఇప్పుడు ఫోటో ఫోటో మీరు కొత్తగా ప్రా ఎంతమంది వస్తారు ఏంటంటే రాసుకోమని చెప్తాను కారణం ఎవరు గవర్నమెంట్లో ఇప్పుడు ఎవరైనా రెఫర్ చేస్తుండే అధికారి ఎవరు రెఫర్ చేస్తున్నారు ఎవరికి రెఫర్ చేస్తున్నారు అనేది నేను ఒక ఫార్మెట్ డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది ఆ ఫార్మెట్లో కూడా వస్తున్నాయి ఇంకా చాలామంది ఫార్మెట్లు పంపించుకుంటే సింపుల్ మెసేజ్ పంపిస్తున్నారు తప్పకుండా రాను రాను అలావాటు చేద్దాం ఒక రోజులో ఏది ఉన్నాయి కదా ఏర్పాటు చేస్తున్నారు అన్నదానికి సంబంధించి సార్ నమస్తే నా పేరు శివప్రసాద్ ఆడపల్లి విశ్వవిద్య పరిషత్ విశ్వధర్మ అని ఎడిటర్గా ఉన్నాను అలాగే సూర్య స్టాఫ్ రిపోర్టర్ విజయవాడ చూస్తున్నాను ఇప్పుడు మీరు డెవలప్మెంట్ గురించి మాట్లాడారు కదా ఆ డెవలప్మెంట్ నిధులు మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ప్రభుత్వం ఇస్తుందా లేకపోతే మన దేవాలయం వస్తుందా లేకపోతే ఎన్నోమెంట్ నుంచి వస్తున్నాయి మీరు డెవలప్మెంట్ రేపు రెండు మూడు నెలల్లో అవుతుందని చెప్తున్నారు కదా టెంపుల్ స్కీమ్ వచ్చే అలాగే మన ప్రసాద్ పథకం దాదాపు రెండు సంవత్సరాల నుంచి మనం ట్రై చేస్తూ ఉన్నాం ఇంతవరకు మన దేవసాయం రాలేదు అన్నవరం అయితే ఆల్రెడీ ముప్పై కోట్లు రిలీజ్ అయ్యి ముందుకెళ్ళిపోతుంది సి ఈ ప్రసాదంకు సంబంధించిన వాళ్ళు మా పై అధికారులు కావచ్చు మా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఇంకా మా సీఎం అందరూ కూడా ఖచ్చితంగా మాట్లాడుతున్నారు మాక్సిమం మనకి ఏవైతే ఇప్పుడు ఈ పార్కింగ్ సమస్య నుంచి బయటపడడం కోసం ముందు లడ్డు కోట్లు కావచ్చు అన్నదానం సంబంధించింది ఇవి చేయడం కోసం ప్రస్తుతానికి టెంపుల్ చేయకూడదు అని అన్న మీరు బోర్డ్స్ లాంటివి ఏమైనా అరేంజ్ చేసి అడుగు అడుగున వాటిని ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశం ఉందా తప్పకుండా అమ్మా ఆలోచిస్తున్నాం ఖచ్చితంగా చేస్తాం నమస్తే అండి నెల రోజుల క్రితం కాసుకోడు ఓంకార్ దగ్గర ఓంకార్ టర్నింగ్ దగ్గర ఒక కార్లో ముప్పై లక్షల రూపాయలు ఖరీదు చేసేటటువంటి బంగారం వస్తువులు పోయింది మీరు రాక ముందుకోవడం ఆ విషయంలో ఏదైనా సరే దేవస్థానం వారి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా ఒకసారి పోలీసు వారితో మాట్లాడి నేను అది ఎంతవరకు వచ్చింది విచారణ అనేది చూస్తాను సార్ మీరు వచ్చి పదిహేను రోజులు అయింది అసలు ఈ విషయం మీ దృష్టిలో ఉందా లేదండి నేను మాట్లాడుదే ఇదే వింటాము మీరు ఇప్పుడే వింటాం మీరు ఎస్ మీరు ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి అది దాని గురించి తెలుసుకుంటాను ఏం చెప్తు జరిగింది ఏంటనేది చూసి దాని మీద అందులో దేవస్థానంలో దిగువ స్థాయి ఇబ్బంది సిబ్బంది యొక్క పాత్ర ఉన్నట్టుగా స్పష్టంగా అందరికీ ఉంది నాకు ఆధారాలతో సహా ఇవ్వండి తప్పకుండా దోర స్థాయి కావచ్చు ఎవరైనా కావచ్చు ఖచ్చితంగా చేరిత్రే చూడడం జరుగుతున్నాను ఫోన్ నెంబర్ పర్సనల్ ఫోన్ నెంబర్ మా చెప్పాలి ఏం ఇబ్బంది లేదు గా రావచ్చు మీరు నా దగ్గర కలవచ్చు నేను వచ్చే అవకాశం అందరికీ ఎక్కడ ఉంటుంది సార్ ఇప్పుడు ప్రస్తుతం మీ అందరితో మీ అందరితో మాట్లాడద్దామని నేను వచ్చాను యూ గారు ఈ స్టైల్ సార్ ఫస్ట్ మీటర్ ఇప్పుడు ఇచ్చారు మాకు ఇన్ఫర్మేషన్ పది నలభై రెండుకి వచ్చింది కాదు కాదు తెలియకపో తెలి నేను చాలా అడ్వాన్స్గా చెప్పాను నిన్నే బిఫోర్ సార్ దేవస్థానం పర్వాలేదు ఇక్కడ మీరు మాట్లాడే ముందు మీరు ఎవరు మీ పేరు మీరు ఏంటి చెప్పాయి సార్ నా పేరు వీరభద్రాచార్య సార్ బీ చానల్ పర్ బి బీ బి బీ చానల్ బీ చానల్ చెప్పండి దేవస్థానంలో అన్య మతస్థుల కాంట్రాక్టర్ల పైన మీ చర్యలు ఏంటి దాని మీద ఒక డెసిజన్ తీసుకున్నారా ఇది మా పై అధికారు వాహనాలను పార్క్ చేసుకున్న తర్వాత వారికి ఓపిక ఉంటే బస్సులో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందిగా మీ ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మనకు దేవస్థానంలో ముఖ్యంగా మనకు నవగ్రహాల మంటపం పునఃప్రతిష్ఠ అనేది చేస్తున్నాము అది మూడు నాలుగు ఐదో తారీఖులో మన వైదిక కమిటీ వారి ఆచార సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా పరిశీలన చేసుకొని వారి యొక్క ఆధ్వర్యంలో వాటిని కూడా పునఃప్రతిష్ఠ అనేది కూడా ఐదో తారీఖుతో కంప్లీట్ చేసేసి మనకు నవగ్రహ మంటపం కూడా అందుబాటులోకి తీసుకురావడం అనేది జరుగుతుంది ముఖ్యంగా మనకు డెవలప్మెంటల్ యాక్టివిటీస్ సివిల్ వర్క్స్ ఇంజనీరింగ్ వర్క్స్ తీసుకుంటే మహా మనకు అన్నదాన సత్రము లడ్డుపోటు అదేవిధంగా పైన కొండ మీద వచ్చేసి ముఖ్యంగా మనకు ఈ పూజలకు సంబంధించినవి ఉన్నాయి మహామంటపం అని పెద్ద రెండు ఫ్లోర్లలో గ్రౌండ్ ఫ్లోర్ మరియు ఫస్ట్ ఫ్లోర్ కట్టడం జరిగింది ఇవి ఈ పూజా మందిరం వచ్చేసి ఇంకొక రెండు వారాల్లో దానికి అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది దసరాలోపు లడ్డుపోటు అన్నదాన సత్రం కూడా మనము అందుబాటులో కంటే వినియోగించుకోవడానికి అందుబాటులో తీసుకురావడం అనేది జరుగుతుంది ఇవన్నీ కూడా మనము యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఉండే సంబంధిత అధికారులందరి సమక్షంలో యుద్ధ ప్రాతిపదికన వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం కోసం ప్రతిరోజు కూడా పర్యవేక్షణ చేయడం అనేది జరుగుతుంది ఇవి మేజర్గా మనము మీతో డిస్కస్ చేసుకోవాల్సిన అంశాలు అదేవిధంగా మనకు భక్తు భక్తులు ఏదైతే పుణ్యస్నానాలు చేసే దుర్గాఘాట్ ఏదైతే ఉందో ఆ దుర్గాఘాట్లో కూడా రైట్ సైడ్కు విస్తరించడానికి కూడా సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం అనేది జరిగింది దానితో పాటు